Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే సూపర్ ఉన్నా. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, సో నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీరు స్ట్రైట్నింగ్ చేయించుకున్న తర్వాత హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కదా, సో మీకు హెయిర్ ఫాల్ అవుతుందా అవ్వట్లేదా అసలు చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అనేది ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో స్ట్రైట్నింగ్ చేసుకున్న వాళ్ళే కాదండి, స్ట్రైట్నింగ్ చేసుకోలేని వాళ్ళకి కూడా ఎవరికైనా హెయిర్ ఫాల్ అనేది హెవీగా అవుతే మాత్రం ఈ ఒక్కటి యూజ్ చేయండి అనమాట. ఇది ఏంటంటే ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది రోజ్మెరీ వాటర్ అనమాట. మీరు ఆల్రెడీ చాలా యూట్యూబ్ ఛానల్లో చాలామంది ప్రమోషన్స్ చేసి యాడ్స్లో చూసే ఉంటారు. సో అదే అనమాట. నేను ఫస్ట్ ఎప్పుడు యూజ్ చేయలేదు. స్ట్రైట్నింగ్ తర్వాత మీ అందరికీ తెలిసిందే కదా, normal packs and normal remedies ఏం యూజ్ చేయకూడదు అనమాట. వాళ్ళు ఏ షాంపూ ఇస్తారో ఏ మాస్క్ ఇస్తారో అదే వాడుకోవాలి. నేను అదే వాడుకుంటూ నాకు చాలా హెవీ హెయిర్ ఫాల్ అయ్యేది. సో ఏం చేయనా ఏం చేయనా అని ఆలోచిస్తూ నేను అలాగే యూట్యూబ్ వీడియోస్లో చూసి ఇది ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. బట్ చాలా కాస్ట్లీ, కానీ వర్క్ మాత్రం బాగా అవుతుంది అనమాట. సో ఇది 100 ml 225 rupees పడింది నాకు. నేను పర్పుల్ యాప్లో తీసుకున్నాను అనమాట. గట్టిగా వాడితే ఒక డబ్బా ఒక వారం వస్తుంది అంతే. సో రోజు పడుకునేటప్పుడు మనం పూర్తిగా స్కాల్ప్కి అప్లై చేసుకొని స్ప్రేని మసాజ్ చేసుకొని ముడిపెట్టుకొని పడుకుని పోవడం అనమాట. హెయిర్ ఫాల్ అయితే వితిన్ 3 డేస్లో మీకు అనేది తెలుస్తుంది అనమాట. ఒక 2-3 డేస్ వాడిన తర్వాత అవును హెయిర్ ఫాల్ అవ్వట్లేదు అన్న ఫీల్ మీకు కలుగుతుంది అనమాట. సో నేనైతే 2 బాటిల్స్ కరెక్ట్ పూర్తిగా వాడేశాను. ఇంకో బాటిల్ అయితే అప్పుడప్పుడు వాడుతున్నాను, ఎందుకంటే వారానికి 225 రూపాయలు పెట్టడం అంటే చాలా కష్టం కదా. సో అందుకోసం నేను స్ట్రైటింగ్ చేయించుకొని ఒక 6 మంత్స్ అయిపోయింది అనమాట. అందుకే నా హెయిర్ కొంచెం వేవీస్ వచ్చాయి, బట్ ఓకే బాగానే ఉంది నా హెయిర్ అనమాట. సో ఇంకా ఈ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవాలన్నా, స్ట్రైటింగ్ తర్వాత ఎలాంటి కేర్ తీసుకున్నాను, ఏం చేశాను, అన్ని వీడియో డీటెయిల్స్గా మీకు వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే లాంగ్ వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ అనేది పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you so much friends, thanks for watching.